జై సోమనాథ్ పార్ట్ నలభై తొమ్మిది రీక్యాప్. నా తాతను చంపావు, నా తండ్రిని కూడా సంహరించావు, నా వంశాన్ని నాశనం చేశావు, మరి నన్నెప్పుడు అన్నాడు సామంతుడు. మహమ్మద్ ఎంతటి వీరుడో అంతగా వీరులను గౌరవిస్తాడు. నిన్ను నేను విడిచిపెడుతున్నా, నీకిష్టమైన చోటికి పో. కానీ సామంత, అల్లా మా వైపు ఉన్నాడని జ్ఞాపకం ఉంచుకో. ఆ తర్వాత ఈ మాటలు వినేసరికి సామంతుని కన్నులు క్రోధంతో మెరిశాయి. అమీర్, విశ్వసంహారకుడు త్రిభువన పరమేశ్వరుడైన శ్రీ సోమనాథుడు విరాజిల్లుతున్నంతకాలం నీ ఒక లెక్క. అమీర్ నవ్వి, మసూద్, వీరిద్దరిని తీసుకుని నువ్వు తమ ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళు అంటూ సర్దారులను చూచి, అల్లా నన్ను రక్షిస్తున్నంత వరకు ఇలాంటి వీరులతో ప్రతిరోజు కయ్యం వచ్చినా వ్యయంగానే స్వీకరిస్తా అన్నాడు. తర్వాత చక్కని అభినయ ముద్రతో ఓటమెరుగని స్వీయ గౌరవాన్ని ప్రదర్శిస్తూ, మసూద్, ఇతని మీద ఈగనైనా వాళ్ళ నీకు అని కటువుగా ఆదేశించాడు. మసూదు నందుదత్తు సామంతులతో వెళ్ళిన తర్వాత అమీరు మిగతా సర్దారు వైపు తిరిగాడు. అంతటి చక్కని సదవకాశాన్ని చేజార్చుకునే మూర్ఖుడా! ప్రేమతో అందరినీ చూచి, మిత్రులారా, అల్లా నేడు నాకు ఒక కొత్త ప్రాణం పోసి విజయం మనదేనని సూచించాడు. మనకు అండగా రావు లక్ష్మణ్ సైన్యాలతో నిల్చున్నాడు. ఈ యువకుడు చెప్పిన మాటలు నిజమైనా ఇక ముందు మార్వాడ్, ఝూలోర్, గుజరాత్ సైన్యాలున్నాయన్నమాట. మీకు ఇష్టం వచ్చిన వారితో మీరు పోరాడండి. నేను వెళ్ళదలుచుకున్నంత మేరకు వెళ్ళి తీరాలి. విగ్రహారాధకుల దేవాది దేవుణ్ణి నాశనం చేయడానికి మీరెవరూ రాకపోయినా సరే నేను వెళ్ళక తప్పదు. ఇష్టం ఉంటే నన్ను అనుసరించండి, లేకుంటే తిరిగి వెళ్ళండి అని మహా గంభీరంగా అన్నాడు. ఆ చివరి క్షణాల్లో వాతావరణం అంతా మారిపోయింది. అప్పుడు మరొక ప్రత్యుత్తరం ఏముంటుంది? సర్దారులంతా సవినయంగా తమ ప్రగాఢ విశ్వాసాన్ని ప్రదర్శిస్తూ అతడి ముందు మోకరిల్లారు.
ఈ ఆకస్మిక పరివర్తన తలుచుకొని అమీర్ నవ్వుకున్నాడు. గోగోరాణా భూతం. దుర్గపాలకుడు మంచం మీద గురకలు పెడుతూ నిద్రపోతున్నాడు. అతని పేరు అర్జునుడు. ఆ గురక రోజూ వినవస్తూనే ఉంటుంది. రక్షక భటులకు అతను అక్కడే ఉన్నాడని తెలుసుకోవడానికి అదొక గుర్తు. అర్ధరాత్రి దాటింది. నీలదుర్గంలో నివసించే స్త్రీ పురుషులందరూ నిద్రిస్తున్నారు. పాటణ ప్రభు భీమదేవుని రాజ్యపు సరిహద్దులో ఉన్నదా దుర్గం. దానికి మూడు వైపులా అంతా అడవి. ఆ అడవిలోంచి వచ్చే గాలి ఎందరో కలిసి రోదిస్తున్నట్లు రోజు వినవస్తూ ఉంటుంది. ఆ రోదన ధ్వనితో అర్జునుని గురక శృతి కలిపి నేటికి ఎన్నాళ్ళ నుంచో వినవస్తుంది. ఆ సమ్మిళిత స్వర్గానికి తాళం వేస్తున్నట్లు కట్ కట్ అంటూ ఒక కొత్త శబ్దం ఆనాడు వినవచ్చింది. నిద్రిస్తున్న దుర్గపాలకునికి కూడా ఆ శబ్దం వినిపించింది. నిద్రాభంగమై అర్ధ జాగ్రత్తావస్థలో కట్ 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 మని వినవచ్చే ఆ నూతన ధ్వని విన్నాడు. ఎంత ఆశ్చర్యం! ఆ దుర్గానికి రెండు యోజనాల దూరాన ఒక మంచి మజిలీ ఉన్నది. ఆ మజిలీ నుంచి అర్ధరాత్రి ఎవరు ఈ కారడవి దాటి రావడానికి సాహసించరు. మరి ఈనాడు అంత వేగంగా వచ్చేది ఎవరు? దుర్గపాలకుడు చెవులు ఎక్కించి విన్నాడు. ఒంటెలు కాబోలు. ఒకటి రెండు కాదు, మూడు. అది భ్రమ కాదు కదా? కాదు. ధ్వని క్రమేపీ సమీపిస్తున్నది. ఒంటెలను పరిగెత్తిస్తూ ఎవరో వస్తున్నారు. దుర్గపాలకుడు ధనుర్బాణాలను పదిలపరుచుకున్నాడు. కత్తిని ఉరలోంచి తీశాడు. బుర్జుపైకెక్కి ఎడారి వైపు చూచాడు. చుక్క మసక వెలుతుర్లో స్పష్టంగా ఏమీ కనిపించటం లేదు, కానీ శబ్దం మాత్రం స్పష్టంగా వినపడుతున్నది. అనిమేషంగా తీక్షణమైన చూపులతో ఆ అంధకారాన్ని చీల్చి చూడాలని ఆ ముసలి దుర్గపాలకుడు ప్రయత్నించాడు. రోదిస్తున్న మనుషుల ఆ అడవిలోంచి గాలి ధ్వని వినపడుతున్నది. కొంతసేపటికి దూరాన మూడు నీడలు సమీపిస్తున్నట్లు కనిపించాయి. అవి ఒంటెల ప్రేతమూర్తుల్లా గోచరించాయి. దుర్గపాలకుడు వణికిపోయాడు. ప్రాణరహిత మూర్తుల్లా కనిపించే ఆ ఒంటెలు దుర్గాన్ని సమీపించగానే ఎనమండుగురు విలుకాండ్రు కోట బురుజుపైకెక్కి గురిచూచి నిల్చున్నారు.
కానీ వారి అందరి చేతులు గజగజలాడిపోతున్నాయి. ఎవరు వారు? నేను ప్రభాస నగరానికి వెళ్ళాలి, అవసరమైన పని ఉంది అని మహాగంభీరమైన ధ్వని వినవచ్చింది. మీ పేరేమిటి? నేను చౌహానుణ్ణి. ద్వారాలు తెరిపించు, కొత్త ఒంటెలు కూడా కావాలి. మాట్లాడే వ్యక్తి కంఠంలో అధికార స్వరంతో పాటు ఆందోళన కూడా కనిపించింది. దుర్గపాలకుడు వెంటనే ద్వారాలు తెరిచాడు. తెరవటంతో మరో వ్యక్తి ఒంటి దిగి లోపలికి వచ్చాడు. దుర్గపాలకుడు ఒంటరిగా ఉన్నందువలన భయపడుతున్నాడు. ఇంకా ఒంటెలు అతని దృష్టిలో నీడల్లాగే కనిపిస్తున్నాయి. అర్ధరాత్రి ఇంత తొందరేమిటయ్యా అని అడిగి తుళ్ళిపడ్డాడు. అతని శరీరంలో గగురుపాటు కలిగింది. యువకుని ముఖం ఎండిపోయి వివర్ణమై అప్పుడే చిత్తు నుంచి లేచిన ప్రేతముఖాన్ని పోలి ఉన్నది. అతని కన్నులు స్థిరమైన మహాతేజంతో భయంకరంగా ఉన్నాయి. త్వరగా మూడు ఒంటెలు మంచివి చూచి ఇవ్వు, వెంటనే ప్రభాస్ నగరం వెళ్ళాలి. నీవు తక్షణం దుర్గాన్ని విడిచిపెట్టి వెళ్ళిపో. దుర్గాన్ని విడిచిపెట్టాలా? చేతులకు గాజులు తొడుకుని కూర్చున్నానా? ఆ వస్తున్న గజనీ మహమ్మద్కు భయపడా? అర్జునుడు అపహసిస్తూ నవ్వాడు. దుర్గపాలక, పిచ్చిగా మాట్లాడకు. గజనీ అమీరంటే ఎవరో నీకు తెలుసా? దావానలం లాంటి వాడు. పది రోజుల్లో వస్తాడు. వచ్చి అంతా కాల్చి దగ్ధపట్లం చేస్తాడు. సాధ్యమైన త్వరగా అడవిలోకి పారిపో. ఏ యువకుడా, నేను దుర్గపాలకుణ్ణి తెలుసా? నీలాంటి పిరికి పందను కాను. యువకుడు నవ్వాడు. ఆ నవ్వు కర్కశంగా అసహ్యంగా వినిపించింది. అర్జునుడు నిలువునా నీరైనాడు. ఇతడు మనిషా లేక భూతమా? యువకుడు తిరిగి నవ్వి, నేను పిరికి పందనా? గోగోరాణా పేరు ఎప్పుడైనా విన్నావా అని అడిగాడు. సశేషం.